ప్రియమైన వాళ్ళు, ఒకసారి ఆలోచించండి. అంటే మనిషి జీవితాంతం ఈ భూమి మీద ఉండడండి. మనిషి అనేవాడు మహా అయితే ఒక 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడు. అధిక బలం ఉన్న యెడల ఒక 100 సంవత్సరాలు జీవిస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కూడా ఇదే శాశ్వతమైన జీవితం అని, ఇదే శాశ్వతమైన లోకం అని, ఇదే శాశ్వతంగా ఉండే జీవితం అనుకుని గడిపేస్తున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే ఈ జీవితం అనేది శాశ్వతం కాదండి. ఎందుకంటే మనుషులుగా జీవించిన మనం ఏదో ఒక రోజు ఈ మట్టి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ప్రియమైన వాళ్ళారా, మరి మట్టి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అని ఏ ఒక్క మనిషి అని ఆలోచిస్తున్నాడంటే ఏ ఒక్క మనిషి కూడా ఆలోచించడం లేదండి. ఈ జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత మరొక జీవితం ఉందని ఎవరైనా గమనిస్తున్నారంటే ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారండి. మనుషులందరూ కూడా పుట్టాం కదా, తర్వాత పెరుగుతున్నాము, ఉద్యోగం చేసుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, తర్వాత పిల్లలు కంటున్నాం, తర్వాత చనిపోతున్నాం అనే ఆలోచనతో ఉన్నారు. కానీ చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుంది, మనిషి అనేవాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఈ దేహం అనే శరీరాన్ని మాత్రం ఇక్కడ విడిచిపెడుతున్నాడు, కానీ ఆ శరీరాన్ని నడిపించిన ఆ శక్తి అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది అని ఏ ఒక్క మనిషి కూడా ఆలోచించడం లేదండి. ప్రియమైన వాళ్ళారా, అలా ఆలోచించిన మనుషుల కోసమే మనిషి యొక్క జీవితం పరమార్థాన్ని చెప్పడం కొరకు వచ్చిన వ్యక్తే యేసుక్రీస్తు వారండి. ఆయన 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు దేనికి వచ్చారంటే కులాన్ని ఇవ్వడానికో మతం కోసం రాలేదండి. ఆయన దేనికి వచ్చారంటే నశించిపోతున్న ప్రతి మనిషిని కూడా వెదకి రక్షించి ఆ దేవుడు ఉండే లోకానికి, పరలోకానికి నడిపించడానికి వచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు వారండి. ప్రియమైన వారారా, ప్రతి మనిషి కూడా ఈ చావుతో జీవితం అంతమైపోతుంది అనుకున్నారు. కానీ ఈ చావుని జయించగలిగే ఒక జీవితం ఉందండి. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మరొక జీవితం ఉంది. అది చేయడానికి వచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. అందుకని ఆయన చనిపోయే మూడో దినాన్ని తిరిగి లేచాడండి. చూసారా? మరణాన్ని జయించడం అంటే మాటలా చెప్పండి? చావుని జయించడం అంటే మాటలా? యేసుక్రీస్తు వారు చావుని జయించి ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా సాక్షార్థమే నిల్చున్నారు.